హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? అలాగే గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియో వచ్చేసి నిన్న పొద్దుటిదనమాట. నిన్నైతే గురువారం కదండి. ఇంకా ఎప్పట్లాగే ఇంకా నాలుగు నలభైకి లేచానమాట. ఇంక లేచి ఇంకా చక్కగా ఇంకా స్నానానికి నీళ్ళు పెట్టేసుకుంటాను. ఇంకా స్నానానికి నీళ్ళు పెట్టేసుకొని ఇంకా చాలా స్నానం చేసి వచ్చి ఇంకా దీపారాధన అయితే చేస్తానన్నమాట. ఇంకా నైటే నేను ఇల్లులో అయితే తుడిచేస్తానండి. ఇల్లు తుడిచేసి గిన్నెలు కడిగి పెట్టేసి దీపారాధన కుందలన్నీ కడిగి పెట్టుకొని ఇంకా చక్కగా ఇంకా గ్యాస్ బండ అన్నీ కడిగి ముగ్గులన్నీ పెట్టేసుకొని వాకిలు కడిగి ముగ్గు పెట్టేసి మొత్తం పని రాత్రే చేస్తానన్నమాట. ఉదయం టప్పుడైతే అస్సలు పెట్టుకోనండి. ఇంకా ఆ పని చేస్తా కూర్చున్నాను అనుకోండి ఇంకా టైం అయిపోయిద్ది పూజకైతే మటుకు. ఇంకా అందుకని చెప్పి ఉదయాన్నే పని అయితే అవ్విద్ది అనమాట. అందరూ అడుగుతా ఉన్నారు, ఏందక్క ఎన్ని గంటలకు లేస్తావు, ఏందక్క పొద్దున్నే లేచే లోపల పూజ చేసి లైవ్లో ఉంటావు ఏందక్క అని చెప్పి. ఒకటండి, మనసులో సంకల్పం ఒకటి పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనం ఆ ఒంట్లో భయం ఉండిందనుకోండి ఇంకా టక్కన లేచి కూర్చుంటాము. ఆ టైం అలారం మోగంగా నేను ఒక్కొక్కసారి బద్ధకం వేస్తుంది, ఒక ఐదు పది నిమిషాలు లేటుగా లేస్తాను, కానీ లేయడం అయితే పక్కా అనమాట. ఇంకా లేచేసి పూలు అవన్నీ కూడా ముందు రోజే తీసి పెట్టేసుకుంటానండి. ఇంకా తెలిసిద్ది కదా ఇంకా తర్వాత రోజు ఉదయానికి పూజలు ఉన్నాయా లేదా అనేది. అందుకే పొద్దున్నేటికి ఇంకా రాత్రే ఇంకా పూలు తీసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానమాట. ఇంకా చక్కగా ఇంకా పటాలన్నిటికీ పూలన్నీ పెట్టేసి ఇంకా పూజ అయితే చేస్తూ ఉన్నాను. చాలామంది అడుగుతూ ఉంటారు కదా, ఏందక్క ఓర్పుగా సమాధానం చెప్తావు నీకు కోపం రాదని. కోపం వస్తుందండి, కోపం వస్తుంది. కాకపోతే ఒకటనమాట, మాట వదిలే నేను. ఏదైనా మాట అన్నామనుకోండి అది తిరిగి తీసుకోవడం కష్టం. అవతలోళ్ళు మన మాట వల్ల బాధపడ్డారంటే ఇంకా నాకు ఇంకొంచెం ఇదిగా అనిపిస్తుంది. కోపం వస్తుంది ఆ క్షణానికి, కాకపోతే ఐదు నిమిషాలకే వదిలేస్తానమాట. ఎక్కువ ల్యాగ్ చేయను ఏది కూడా. అందుకని చెప్పి నాకు కోపం రాదని మీరు అనుకుంటారు, వస్తుంది, ఎందుకు రాదు. కాకపోతే దాన్ని కూడా నవ్వుతూ సమాధానం చెప్తానమాట తప్పించడానికి. ఇంకా అలా ఉంటుంది. ఇంక పొద్దున్న అయితే మటుకు పూజ చేయంగానే ఇంకా టిఫిన్ అయితే మటుకు ఇడ్లీ పిండి అయితే వేసానండి. మా లడ్డుగడ అల్లం చట్నీ అడుగుతా ఉన్నాడనమాట. ఇంకా రాధిక గారని లైవ్లోనే మా యూట్యూబ్లోనే పరిచయం అయ్యారు, మంచి ఫ్రెండ్ అయ్యారనమాట. ఇంకా ఆవిడ చెప్తా అన్నారనమాట, నేను అల్లం చట్నీ చేశాను, నేను అల్లం చట్నీ చేశానంటే మా లడ్డుగడికి అల్లం చట్నీ అంటే చాలా ఇష్టము. ఇంకా ఎలా చేసారండి ఏందండి రాధిక గారు అంటే, ఇంక ఇదిగోండి ఎలా చేశాను, పచ్చిమిరకాయలు శనగ వేరుశనగ పప్పు కాకుండా మామూలుగా ఇవి ఉంటాయి కదండి పచ్చెనగపప్పు వడలకేసుకుంటాం కదా, ఆ శనగపప్పు వేసి చేయమన్నారు. నేనేం చేసినాను, ఆ శనగపప్పు వేయకుండా మామూలు ఈ వేరుశనగపప్పు వేసినాను అనమాట. అక్కడ చెడిపోయింది టిఫిన్ ఈ చట్నీ అయితే మటుకు. చట్నీ బాగానే ఉంది కానీ అల్లం చట్నీలాగా అనిపించలేదు, ఆ కలర్ రాలేదనమాట. మా లడ్డు ఇక్కడ కలర్ ఇంపార్టెంట్ మమ్మీ, కలర్ ఉంటేనే అల్లం చట్నీ అనుకుంటారు అనే రకం అనమాట. ఇంకేం చేస్తాం, ఇంక చేసింది ఎలాగో అలాగని చెప్పి నేను మొన్న నిన్నైతే మటుకు తినేసినాం అనమాట. కొంచెం తీసి పెట్టాను, కొంచెం తిరగబోసి కొంచెం ఎత్తి పెట్టాను. అది పచ్చడి కింద వేసుకొని నేను మధ్యాహ్నం ఆకుకూర పప్పు అయితే చేసినాను అనమాట. తోటకూర తీసుకున్నాను, ఆ తోటకూర చేసేసినాను అనమాట. తోటకూర చేసేసి ఇంకా చక్కగా ఇంకా ఈ పచ్చడి వేసుకొని తిన్నాను. ఇంకా సరిపోయింది అంతటితోటేను. ఎప్పుడైనా ఈసారి ఇంకొంచెం మంచిగా చేయాలని అయితే అనుకుంటున్నాను అనమాట. దేవుడి దయ వల్ల ఏదోనండి వంటలు అవన్నీ బాగానే చేస్తాను కానీ టిఫిన్లు కూడా బాగానే చేస్తాను కానీ ఈ చట్నీ సంగతికి వచ్చేసరికి ప్రతిసారి కూడా అంతేనమాట. చట్నీయే పాడైపోయిద్ది. ఇంకేం చేస్తాం, ఇంకా అలా ఉంటుందన్నమాట. చట్నీ వల్ల టిఫిన్ టేస్ట్ రావట్లేదు అంటాడు మావాడు. అది కూడా నిజం అనిపిస్తుంది నాకు. బయట చట్నీలు ఏమి చేస్తారండి, వాళ్ళ చేతుల్లో ఏమి మహిమ ఉందా అనిపిస్తుంది నాకు. అసలు ఎంత కమ్మగా ఉంటాయండి. టిఫిన్ తక్కువ పెట్టినా కూడా చట్నీతోటే టిఫిన్ తినేసి కడుపు నింపేసుకునేటోళ్ళు కూడా ఉన్నారా అని అనిపిస్తుంది అప్పుడప్పుడు నాకైతే మటుకు. ఇంకా పూజ చేసిన తర్వాత ఇంకా లైవ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మీ అందరూ చక్కగా వచ్చి ఎంత బాగా పలకరిస్తున్నారండి పొద్దు పొద్దున్నే. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు పొద్దున్నే కూడానండి. మన డే అనేది మంచిగా స్టార్ట్ అయిందనుకోండి, నవ్వుతూ నవ్వుతూ పలకరించే వాళ్ళతోటి, అంటే నన్ను పలకరించమని అర్థం కాదు, ఎక్కడైనా కూడానండి ఇంట్లో వాళ్ళతోనైనా కూడా నవ్వుతూ పలకరిస్తా. ఆ డే స్టార్ట్ అయిందనుకోండి చక్కగా ఉంటుంది, ఆ రోజు మొత్తం నవ్వుతూనే ఉంటుంది. చిరాకు చిరాకుగా ఉన్నిందనుకోండి చిరాకుగానే అనిపిస్తుంది. ఒకసారి గమనించండి మీరు కూడాను. ఏదోగా చెప్పాలనిపించింది మీ అందరికీ. Thank you so much అండి చక్కగా సపోర్ట్ చేస్తున్నందుకు. ఇదిగోండి ఇలాగైతే చేసినాను అల్లం చట్నీ, మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను. వేరుశనగపప్పు మినపప్పు వేయించుకున్నాను అనమాట. ఇంకా చక్కగా మంచి కలర్ వచ్చేటట్టు చింతపండు అయితే ఆల్రెడీ నానబెట్టాను. అల్లం అయితే అల్లము పచ్చిమిరపకాయలు మంచిగా ఫ్రై చేసేసాను అనమాట. ఇంక సరిపోయింది. ఇంకా అవన్నీ వేసేసి ఇంకా చక్కగా మిక్సీ పట్టినాను. కొంచెం బెల్లం కూడా వేసినాను అనమాట. ఇంకా తిరగమాత అయితే పెట్టేస్తున్నాను. అంతా మంచిగా ఉంది కానీ ఆ వేరుశనగ పప్పులు వేయడం వల్ల చట్నీ అనేది కలర్ మారిపోయిందనమాట. ఇంక ఇలాగైతే తిరగబోసేసినానండి. ఇడ్లీ కూడా వేడి వేడిగా మంచిగా కుదిరింది. రాత్రి పదకొండున్నర అయిపోయిందనమాట ఇడ్లీ పిండి వేసేటప్పటికి. అంటే పో పెందల కాడ వేసి పెట్టాను అనుకోండి ఎక్కువ పులిసిపోతుంది. అందుకే నైట్ పడుకునే ముందర వేసేసి బయట పెట్టేస్తున్నాను. ఈ మధ్య చలిగా ఉంటుంది కదా, ఇంకా చక్కగా కొంచెం లైట్గా పులుస్తూ ఉంది. ఇంకా చక్కగా ఇడ్లీ ఈ చట్నీ అయితే నిన్న టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక కలర్ తేడా కానీ అల్లం చట్నీ ఫ్లేవర్ అయితే ఉందన్నమాట. ఇంక ఇలాగైతే చేస్తున్నాను కదా. టిఫిన్ అయితే మటుకు ఇడ్లీ పెట్టినాను. రాగి జావ అయితే ఎప్పుడు కూడా ఉంటుందండి, డైలీ రాగి జావ ఉంటుందన్నమాట. వీటితోటి టిఫిన్ చేసేసి ఇంకా మధ్యాహ్నంకి వచ్చేసి ఆకుకూర పప్పు చేసేసినాను. ఇంకా లంచ్ బాక్స్ పెట్టేసి వచ్చినాను. నేను అందరు అడుగుతా ఉన్నారు, ఏంటండి మీ లైవ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం, మీరేమో లైవ్ పెట్టలేదని చెప్పి. బయటకు వెళ్ళానండి, అందుకే లైవ్ పెట్టలేదు. మళ్ళీ నైట్ కూడా నైన్ థర్టీ లైవ్ వస్తారనుకుంటే రాలేదన్నారు. ఇంకా మధ్యాహ్నం పడుకోలేదు కదా, ఇంకా తలనొప్పిగా ఉంది అందుకని పెట్టలేదన్నమాట. అందరికీ thank you so much అండి.